హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి కదండి, పాలు పొంగించుకోవాలి కదా. గిన్నెకి ఇలా పసుపు రాసేసుకుని గంధము బొట్టు పెట్టేసుకున్నాను. అలాగే ఆవు పాలు పోసుకుంటున్నాను. ఇవి ఒక 3 పొంగులు వచ్చిన తర్వాత మనం బియ్యం వేసుకోవాలి. ఇందులో నిజానికి భోగి పిడకలు ఉంటే కనుక, మన గొబ్బి పిడకలు ఉంటే కనుక పిడకల మీద పొంగిస్తామండి. మనకు అవకాశం లేదు, కుంపటి కూడా లేదు, అందువల్ల స్టవ్ మీదే పొంగిస్తున్నాను. అలాగే బియ్యంలో మేము పరమాన్నానికి వాటి రోజున నీళ్ళతోటి కడగమండి. నెయ్యి, ఆవు నెయ్యితోటి ఇలాగా శుద్ధి చేస్తామన్నమాట. చాలా తక్కువ, ఒక గుప్పిడి బియ్యం కూడా వేయమండి. ఎందుకంటే గుప్పిడి బియ్యానికే చాలా పాలు పట్టేస్తాయి. చూసారు కదా, ఇలా నెయ్యితోటి బియ్యాన్ని శుద్ధి చేస్తాం, ఆవు నెయ్యితోటి బియ్యాన్ని శుద్ధి చేస్తామన్నమాట. అలాగే ఈరోజు తరిగిన కూర తినమండి. మీకు అందరికీ తెలుసు అనుకుంటానులేండి, మన అందరిది ఒకటే పద్ధతి. తరిగిన కూర తినము కాబట్టి ఇవాళ నేను చిక్కుడుకాయని గిల్లి చేస్తున్నాను. నువ్వు పిండి బెల్లం పెట్టి వండుతున్నాను. అలాగే టమాటాలు కూడా కట్ చేయక్కర్లేదు, మనం ఇలా గిల్లితే సరిపోతుంది కదా. చూసారా, బియ్యాన్ని నెయ్యితో శుద్ధి చేసుకున్నాను. అలాగే మేము శుభానికి వండేటప్పుడు 2 శనగ్గింజలు వేస్తామండి. శనగలు గింజలు చూసారా, 3 సార్లు పొంగిస్తామండి.
3 సార్లు పొంగాయి కదండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 3 సార్లు వేస్తామన్నమాట, 5 సార్లు. కానీ మన వంశం అభివృద్ధి చెందాలని చెప్పి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనసులో కోరుకుంటూ వేయాలి. చూసారు కదా, అలా ఉడుకుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ మొత్తం పాలన్నీ పట్టేస్తాయండి. ఉడుకుతూ ఉండే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది కదా, పోస్తూ ఉంటాను అన్నమాట. సిమ్లో దాన్ని అలా వదిలేస్తాను. ఇదిగోండి చిక్కుడుకాయలు బాగు చేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలని కాస్త గిల్లుకుందాము. టమాటా పప్పు వండుతున్నానండి, అందుకోసమని. దేవుడు కొన్ని మనకి అనుకూలంగా ఇందుకే పెడతాడేమోనండి. కొన్ని ఇలాంటివి పట్టింపులు ఉంటాయనేమో మరి దేవుడు ఇలాంటివి పెడుతూ ఉంటాడు తేలికగా చేసుకునేలాగా. సాధారణంగా అయితే మేము ముద్దపప్పు వండేసేసి వంకాయ పచ్చి పులుసు చేస్తామండి. అది కూడా ఈజీయే. మీకు ఎబ్బెట్టుగా అనిపించవచ్చు కానీ తప్పదండి. అలాగే ఇలా కచ్చా పోసి మడి కట్టుకుంటామండి.
ఇలా మడి చీర కట్టుకుంటాము. నువ్వులు వేయిస్తున్నానండి చిక్కుడుకాయ కూరలోకి. చెప్పాను కదా నువ్వు పిండి బెల్లం పెట్టి వండుతాను అని చెప్పాను కదా. మొత్తం పాలు పట్టేసేయండి, ఒక ప్యాకెట్ మొత్తం పట్టేసాయి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఉడికిపోయిందండి. కొంచెం ఎనిపేసేసి బెల్లం కలిపేస్తే ఇంకా పూజ చేసేసుకోవచ్చు. చూసారు కదా, పప్పు కూడా ఉడికిపోయింది, పెట్టేశాను స్టవ్ మీద. ఇలా శుభ్రంగా ఎనిపేసుకోవాలండి. మెత్తగా ఎనిపేసుకుంటే మనకి చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. చూసారా? ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. వేడి మీద కరిగిపోతుందండి ఇది. అలా పెట్టేద్దాం మూత పెట్టేసి. జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేసాను. ఇది కొంచెం వేగాక ఎండుమిర్చికి వేస్తాను పోపులోకి. పోపు వేసేసాను పప్పులో. ఇప్పుడు కూర పోపు వేసుకుందాము. జీలకర్ర, మినపప్పు వేస్తున్నాను. కూరల్లో ఇంకా వేరే కారం వేయం కాబట్టి ఎండుమిరపకాయలే ఎక్కువ వేస్తాను. అలాగే కరివేపాకు, చింతపండు కూడా గుజ్జు వేసేస్తున్నాను. పసుపు, రుచికి సరిపడా ఉప్పు, బెల్లము.
ఇదంతా కూర ఉడికి చల్లారిన తర్వాత నువ్వుల పొడి కలుపుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత నువ్వుల పొడి కలుపుకుందాం. అటు పప్పు కూడా రెడీ అయిపోయింది. ముందుగా దీపారాధన చేసుకుని వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత సూర్యుడికి పూజ చేసుకోవాలి. ఆచమ్య ఓం కేశవాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ హరే శ్రీకృష్ణ నమః. ఉత్తిష్టంత భూతపిశాచేతం వాక ఏతేషాం అవరోధన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భూ ఓం జన తప ఓం మమ దక్షరాజ్య బ్రాహ్మణ పరార్థే. గణపతి పూజ అయిపోయింది. ఇప్పుడు సూర్యారాధన. ఉషాఛాయ సమేత సూర్య భగవానుడికి పూజ చేస్తున్నానండి. మేము చిక్కుడుకాయలతోటి ఇలా చేస్తాము రథము. ఇప్పుడు నేను రూపాయి కాయన్కి గంధం రాసి కుంకుమతో పెట్టాను. అంటే సూర్యుడి ప్రతిబింబం అన్నమాట అది. చందనం ఉంటే చందనం పెట్టచ్చు, ఎర్ర చందనం. అది లేదు కాబట్టి నేను కుంకుమ పెట్టాను. సూర్యుడు ఎర్రగా ఉంటాడు కాబట్టి ఆయనకి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు కుంకుమ పెట్టాను అనమాట. అది ఇలా 7 ఆకులలో, అంటే 7 గుర్రాలు కదండి, 7 గుర్రాలకు సూర్యుడికి నివేదన అన్నమాట. పరమాన్నం, కొబ్బరికాయ, మనకి ఏముంటే అవి. సవితరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తేన పశ్చించామృతమస్తంతో పిదాన్మ శ్రీ శ్రీ ఉషా ఛాయా సమేత సూర్యనారాయణమూర్తి ప్రీత్యర్థం నారికేళ సహిత క్షీరాన్నం నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, సమనస్సు మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
వంట చేస్తూ ఆ చేత్తోటి బయటకు వచ్చి పూజ మొదలెట్టాను కదండి. ఏదో నెయ్యో నూనె ఏదో కెమెరా కంటుకున్నట్టుంది, చాలా బ్లర్గా ఉంది స్టార్టింగ్లో, పూజ మొదట్లో. చూసారా, మీకు కనపడిందా చిక్కుడుకాయలతోటి రథము, అలాగే నేను చేసుకున్న పూజ. నేను మొత్తం అంతా చూపించలేదండి, చాలా లెంగ్తీ అవుతుంది. అష్టోత్తరం, సూర్యనారాయణ మూర్తికి అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం ఇవన్నీ చదువుకోవాలి కదా, అందుకోసం అన్ని పూజ అంతా అయ్యేటప్పటికి చాలా టైం పట్టేస్తుందని నేను అవన్నీ చూపించలేదండి. మామూలుగా చేసుకున్నాను, ఎలా చేశాను ఏంటి అనేది చూపించాను అనమాట మీకు. కింద కూర్చోలేను కాబట్టి నేను స్టూల్ మీద చేసుకున్నానండి, వేరుగా అనుకోకండి, ఓకేనా? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎలా చేసుకున్నామన్నది కాదు, భక్తి ప్రధానం, అంతే కదా.